నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. చూసుకోవచ్చు, టాటా ఇవాళ మీ ముందుకు టాటా జెస్ట్ రెండు వేల పదహారు మోడలు ఎక్స్ఎంఎస్. దీనికి వచ్చేసి కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. వచ్చేసి టోటల్గా వచ్చేసి దీనికి కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ కూడా కంపెనీ వస్తుంది, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, పవర్ విండోస్ వస్తాయి. వచ్చేసి మనోజ్ కార్స్లో ఉందండి వెహికల్. ఇవాళ నిన్న వెహికల్ వచ్చింది, అందుకని చెప్పనే ఇవాళ షార్ట్ వీడియో మొన్న చిన్న పెట్టినా అనుకుంటా షార్ట్ వీడియో, అందుకని చెప్పని ఈరోజు వెహికల్ మొత్తము ఒకసారి మీకు ఫుల్ వీడియో అప్లోడ్ చేద్దామని చెప్పని ఈరోజు మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. బండి మాత్రం బ్రహ్మాండంగా అంటే ఇక బ్రహ్మాండంగా మీరు బండి ట్రాల్ చూస్తే ఇడిచిపెట్టారు, అట్లున్నది వెహికల్. మీకు లోన్ అవైలబుల్ కూడా ఉన్నది. ఒక్కసారి వెహికల్ మీకు చూపించిన తర్వాత మీకు మొత్తం వెహికల్ మొత్తం చూపించిన తర్వాత అసలు వెహికల్ మాత్రం మీరు చూస్తే మాత్రం ట్రాల్ చూస్తే మాత్రం వదిలిపెట్టారు, బండి చూసినా వదిలిపెట్టారు. చూసుకోవచ్చు, అవుట్లుక్ కానీ ఏది కానీ సూపర్ అవుపడుతుందండి. మీకు ఒకసారి వెహికల్ చూపించిన తర్వాత ఫుల్ డీటెయిల్స్ చెప్తా. చూసుకోవచ్చు వెహికల్. ఈ బంపర్ కూడా ఎక్స్ట్రా వేయించారండి, లేటెస్ట్ వేయించారు. చూసుకోవచ్చు, ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ చూసుకోవచ్చు, కీ కూడా చూసుకోవచ్చు. మీకు బండి మాత్రం బండి అంటే బండి కాదు, బండి బ్రహ్మాండంగా ఉన్నది. అసలు చూస్తే వదిలిపెట్టరు. ఒకసారి మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ మొత్తం చెప్తా. ఇది right side Tata Zest X M S, ఇది కూడా ఎక్స్ట్రా వాళ్ళు వేయించుకున్నదండి, చూసుకోవచ్చు. ఇది టాప్ మీద కూడా చూసుకోవచ్చు, బ్లాక్ రియల్ టోన్ వేసుకున్నారు. Diesel vehicle, air bag, company music system, సీట్లు కూడా చూసుకోవచ్చు. సూపర్ అంటే సూపర్, బ్రహ్మాండంగా ఉన్నాయి. Full mat, right side door చూసుకో సార్, లెఫ్ట్ సైడ్ డోర్ చూసుకోవచ్చు. Power window, వెనకాల డోరు, పవర్ విండో, వెనకాల సీటు కూడా చూసుకోవచ్చు. ఫుల్ మ్యాట్ ఫుల్ మ్యాట్ కూడా చేయించున్నది. డోర్లు చూసుకోవచ్చు, original. Power windows, mirror adjustment, air bag, audio control, phone connecting చూసుకోవచ్చు. Five speed, company music system, A C చూసుకోవచ్చు. డెచ్ బోర్డ్ కూడా మీకు చెప్ ఇక అంత బ్రహ్మాండంగా ఉన్నది. రీడింగ్ కూడా చూసుకోవచ్చు. ఎనభై ఒక్క వెయ్యి ఆరు వందల ఇరవై రెండు తిరిగిందండి. రివర్స్ కెమెరా చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా, ఇంటీరియర్ కూడా రూప్ చాలా నీట్గా ఉన్నది, చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ చూసారు కదా. వెహికల్ నేను చెప్పినా కూడా చూడు, అట్టే ఉన్నది వెహికల్. అంత సూపర్ అంటే సూపర్ అది. మీ బండి చూస్తే వదిలిపెట్టరు. అవుట్లుక్ ఎంత బ్రహ్మాండంగా అంటే అంత బ్రహ్మాండంగా ఉన్నది. మేము జస్ట్ ఇన్ని అమ్మినా కానీ ఇంత అవుట్లుక్ ఉన్న బండి ఇది ఒకటే చూస్తున్నాము. బండి డీజిల్ వెహికల్ అండి. మీకు ఇచ్చేసి లీటర్కు ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. మీరు వెహికల్ చెక్ చేసుకొని, చెక్ చేసుకుంటే అసలు విడిచిపెట్టరు. మీకు లోన్ కూడా అవైలబుల్ ఉన్నది. లోన్ కూడా మేమే చేయిస్తామండి. దీనికి వచ్చేసి air bags, alloy wheels, sorry power windows, company music system ఉంటుందండి. వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్. బండి మాత్రం సూపర్ అంటే సూపర్ అండి. మీకు లోన్ కూడా అవైలబుల్ ఉన్నదండి. మీరు వచ్చి ఒకసారి బండి చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాత మీరు చూసుకోవచ్చు. ఎనభై ఒక్క వెయ్యి తిరిగిందండి. కేవలం నాలుగు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నామండి. వెహికల్ వచ్చేసి మీరు చెక్ చేసుకోండి. కేవలం నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నామండి. వెహికల్ చెక్ చేసుకోరి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండల డాబా పక్కకు ఉంటుందండి. ఇది వచ్చేసి మీకు హైదరాబాద్ నుంచి నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి వచ్చేసి నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. ఎవరిని అడగకుండా మీరు గూగుల్లో MANOJ CARS కాజీపేట అని కొడితే మా లొకేషన్ వస్తుంది. మా దగ్గర చూసుకోవచ్చు వెహికల్స్. చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ ఉంటాయి. ఒక్క వెహికల్ కాదండి, మా దగ్గర ముప్పై నుంచి నలభై వెహికల్ ఉంటాయి. లక్ష నుంచి పది లక్షల వరకు వెహికల్స్ ఉంటాయండి. మీకు లోన్ కూడా అవైలబుల్ ఉంటుంది. ప్రతి వెహికల్ ప్రతి వీడియోలో చెప్తామండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. మీరు ఒకసారి మా దగ్గరికి వచ్చి విజిట్ చేయండి, చూసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయొచ్చు. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఇంకా మీరు డైరెక్ట్ వచ్చి వెహికల్ చెక్ చేసుకున్న తర్వాతనే అడ్వాన్స్ ఇవ్వచ్చు. ఎందుకంటే మేము చెప్పింది కాకుండా మీకు కూడా నమ్మకం ఉండాలి కదా. మీరు వచ్చి చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ తీసుకొని, ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోవచ్చు, దానిలో నో ప్రాబ్లం. ఈ వెహికల్కి మాత్రం లోన్ కూడా మేము ఇప్పిస్తామండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకేమైనా డౌట్ ఉంటే మీరు మా నంబర్లకు కాల్ చేయండి. రైట్.